Welcome to Vaartha. నేను దేవా. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఓట్ చోరు అనే నినాదం రేకెత్తించిన నేపథ్యంలో టీపీసీసీ వైస్ ప్రెసిడెంట్ అలాగే సనత్ నగర్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కోట నీలిమ గారికి అయితే మాత్రం ఈసీ కమిషన్ తనకు 2 ఓట్లు ఉన్నాయని అయితే మాత్రం నోటీసులు జారీ చేసింది. ఈ నేపథ్యంలో మనతో పాటు కోట నీలిమ గారు ఉన్నారు. పూర్తి ఆధారాలతో మనకు వివరించేందుకు సిద్ధంగా ఉన్నారు. చెప్పండి మేడం, మీ పార్టీ అగ్రనేతే ఓట్ చోరీ అనే నినాదం రేకెత్తించారు, కానీ మీకే ఈసీ కమిషన్ 2 చోట్ల ఓటు ఉందని నోటీసులు పంపించింది. ఎట్లా చూస్తారు దీన్ని?
ఇది ఎట్లా చూడాలి అంటే నేనే కాదు, ఈ దేశంలో ఉన్న ప్రతి నాగరికుడు, ఈ తెలంగాణలో ఉన్న ప్రతి తెలంగాణ బిడ్డ చూడాల్సింది ఏంటంటే 8 years, 8 ఏళ్ల క్రితం మనం ఇచ్చిన ఫామ్, అరే భాయ్ మా అడ్రస్ షిఫ్ట్ చేయండి, క్లియర్గా రాసు ఇంట్లో అడ్రస్ షిఫ్ట్ ఫామ్ నింపి 2017లో ఇచ్చినా సరే ఎలక్షన్ కమిషన్కి అస్సలు సోయలేదు, వాళ్ళకి తెలియలేదు. వాళ్ళు కొత్త మాకు ఓటర్ I card ఇచ్చారు, కానీ ఈ ఫామ్ని ప్రాసెస్ చేయలేదు అనే మాట మనకి ఈరోజు తెలుస్తుంది 8 ఏళ్ల తర్వాత. అది కూడా ఎలా తెలుస్తుంది? బీజేపీ వాళ్ళు వాళ్ళ సోషల్ మీడియా హ్యాండిల్స్ మీద వేస్తే, అంటే బీజేపీ వాళ్ళు చెప్పాలన్నమాట ఎలక్షన్ కమిషన్కి, భయ్ వీళ్ళకి 2 ఓట్లు ఉన్నాయని. ఎలక్షన్ కమిషన్కి తెలీదా? వాళ్ళకి సోయలేదా? ఈరోజే మేల్కొన్నారా? మరి ఈరోజు మేల్కొని మాకు మా దగ్గర 2 ఓటర్ I cards ఉన్నాయని ఇప్పుడు చెప్తున్నారు. మాకు తెలియదు, అది ఇప్పుడు తెలిసింది వీళ్ళ మూలంగా. సో ఇన్ కేస్ కనుక ఈ ఫామ్ని వాళ్ళు ఆ రోజునే ప్రాసెస్ చేస్తుంటే, 8 ఏళ్ల క్రితమే ప్రాసెస్ చేస్తుంటే ఈరోజు వచ్చేది కాదు. వాళ్ళు చెయ్యలేదన్నమాట వాళ్ళకి తెలీదు. నా దగ్గర 2 కార్డ్స్ ఉన్నాయన్నమాట కూడా ఎలక్షన్ కమిషన్కి తెలీదు, నాకు తెలీదు. ఈ రోజున తెలిసింది. అది కూడా ఎందుకు? BJP IT cell false allegation వేయడం మూలంగా. రెండో మాట, అది మేం పెట్టుకున్నది కాదు, అది మాకు తెలిసి దానికోసం ఏం ప్రాసెస్ చేయకుండా ఉంటే అప్పుడు మీరు అనొచ్చు, అరే మీరు 2 ఓటర్ I cards పెట్టుకున్నారు, అరే మాకు తెలియదు కదా, మాకు ఏమన్నా చెప్తే కదా తెలిసేది. అక్కడ మీరు అప్లై చేసిన కార్డుని వాళ్ళు కట్ చేయలేదు అనే మాట మనకి బీజేపీ చెప్పింది, ఇంకెవరు చెప్పలే. అలాగే ఇప్పుడు ఓట్ చోరీ గద్దీ చోడ్ అనే క్యాంపెయిన్ మా ప్రియ నేత రాహుల్ గాంధీ గారు మొత్తం దేశవ్యాప్తంగా విస్తృతంగా ప్రతి నాగరికుడికి అవగాహన వచ్చేలాగా ఇర్రెగ్యులారిటీస్ ఏమున్నాయో ఓట్లో అవకతవకల మూలంగా నేషనల్ లెవెల్లో బీజేపీ ఎలక్షన్స్ రిపీటెడ్గా ఎలా గెలుస్తోంది అనే మాట మీద పెద్ద క్యాంపెయిన్ చేస్తున్నప్పుడే మీరు మాకు నోటీసెస్ ఇచ్చేది. భయపెడదామనే ప్రయత్నమైనా బెదిరించాలనే ప్రయత్నమైనా రాహుల్ గాంధీ గారు ఏ దేనికి భయపడే మనిషి కాదు, కాంగ్రెస్ పార్టీ దేనికి భయపడే పార్టీ కాదు. అది కూడా ఇప్పుడు నాలాంటి ఒక చిన్న కార్యకర్త, ఒక vice president Telangana Pradesh Congress committee, కానీ నేను తెలంగాణ బిడ్డని. ఇప్పుడు వీళ్ళు తెలంగాణ బిడ్డ మీద ఫాల్స్ ఎలిగేషన్స్ వేశారు, చాలా తప్పు చేశారు బీజేపీ. వెంటనే బీజేపీకి నోటీసులు ఇవ్వాలి ఎలక్షన్ కమిషన్, ఎందుకంటే వాళ్ళు బేస్లెస్ ఎలిగేషన్స్ వేశారు కాబట్టి బీజేపీ IT సెల్కి, బీజేపీ నేతలు ఎవరైతే మాకు అగేన్స్ట్గా మాట్లాడారో వాళ్ళకి నోటీసులు ఇవ్వాలి. ఎలా అయితే మాకు కాంగ్రెస్ నేతలకి నోటీస్ ఇచ్చారో, మీరు కాంగ్రెస్కి నోటీసులు ఇచ్చి బీజేపీకి నోటీసు ఇవ్వకపోతే మీరు ఇండిపెండెంట్ బాడీ అనేది ఒక క్వశ్చన్ మార్క్లా మిగిలిపోతుంది. మీరు ఇండిపెండెంట్ బాడీ కాదు మరి, ఎందుకంటే మాకు ఏ రూల్ అప్లై అవుతుంది మరి బీజేపీకి కూడా అదే అప్లై అవ్వాలి. చూద్దాం ఎలక్షన్ కమిషన్ ఎంత స్వేచ్ఛగా పనిచేస్తుందో.
BRS party working president KTR Congress ప్రభుత్వం ఓట్ చోరీ అంటేనే మా ఎమ్మెల్యేలను చోరీ చేశారని అయితే మాత్రం విమర్శిస్తుంది. దీన్ని ఎట్లా చూస్తారు?
కేటీ రామారావు గారికి ఎమ్మెల్యేస్ గురించి, డిఫెక్షన్ గురించి మాట్లాడే హక్కు లేదు. ముందర మీరు మీ చరిత్ర చూడండి. మీరు పవర్లో ఉన్నప్పుడు ఏ రకమైన డిఫెక్షన్స్, ఏ రకమైన అవకతవకలు చేసి ఎమ్మెల్యేస్ని తీసుకున్నారు. ఆ టైంలో ఎంత డెస్పరేట్ అయ్యి, ఎంత భయపడి ఆ ప్రభుత్వాన్ని కాపాడాలని ఎలా మిగతా పార్టీస్ నుంచి ఎమ్మెల్యేస్ తీసుకున్నది మొత్తం తెలంగాణ ప్రజలు ఎదుర్కొండానే కాదు, మొత్తం దేశం ఎదుర్కొండా ఉంది. ఈ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇక్కడ ఉన్నప్పుడు రెండు పనులు చేసింది. మొత్తం అంటే ఒక రకమైన ఒక నల్ల చరిత్ర, ఒక మచ్చ, నల్ల మచ్చ వచ్చిన చరిత్ర వాళ్ళు రాశారు. ఏంటి రెండు పనులు? ఒకటి, మొత్తం ఎలక్టెడ్ ఎమ్మెల్యేస్ని ఫోర్స్ చేసి వాళ్ళ వైపు తీసుకోవడం మిగతా మిగతా పార్టీస్ నుంచి. రెండు, ఎప్పుడు కని విని ఎరగని కరప్షన్ చేయడం. ఈ రెండు వాళ్ళ స్పెషాలిటీస్. కాబట్టి రామారావు గారికి ఈ టైంలో ఒకటే నా అడ్వైస్, స్టే సైలెంట్ కేటీఆర్.
అంటే మేడం, మనం రాష్ట్రం మొత్తం చూసుకున్నట్లయితే తెలంగాణలో యూరియా కొరత ప్రతి నియోజకవర్గంలో ఉందని తెలుస్తుంది. అంటే రైతులు అటువైపు చెప్పులు కూడా క్యూ లైన్లో పెట్టుతున్న పరిస్థితి. మరోవైపు బీజేపీ వాళ్ళు మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వమే ఈ తప్పిదానికి కారణం, కేంద్రం మాత్రం ఎటువంటి తప్పిదాలు లేవు, కేంద్రం అంటే బీజేపీ మిగతా రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నప్పుడు అసలు ఎక్కడా కూడా రాలేదు, కానీ తెలంగాణలో కాంగ్రెస్ కావాలనే బీజేపీ మీద నెపం నేస్తుంది అని అయితే మాత్రం ఆరోపిస్తుంది. దీన్ని ఎట్లా చూస్తారు?
దీంట్లో ఇందాక మా senior leader and TPCC president Mahesh Goud గారు చాలా చక్కగా చెప్పారు. ఈ బాధ్యత బీజేపీది. మేము ఇక్కడ సెంటర్, ఇప్పుడు సెంటర్ ఇస్తుంది యూరియా ఫర్టిలైజర్, స్టేట్ తెలంగాణ మేము మ్యానుఫ్యాక్చర్ చేయం కదా, అది ఇచ్చేది సెంటర్. మాకే కాదు, రైతాంగం మొత్తం దేశంలో తహతహలాడుతున్నారు, వాళ్ళు క్యూస్లో నుంచున్నారు. ఇక్కడ తెలంగాణలోనే కాదు, ప్రతి చోట యూరియా కొరత వచ్చింది. అది ఎందుకు వచ్చింది? దానికి సమాధానం బీజేపీ ఇవ్వాలి. రైతులకి ఎగెన్స్ట్గా యాంటీ ఫార్మర్ బీజేపీ. ఎందుకు యాంటీ ఫార్మర్ ఈ దేశంలో బీజేపీ అనేది మీకు వాళ్ళు ఏ రకంగా అడానీని కానీ అంబానీని కానీ ఈ కార్పొరేట్స్ని ఎలా ముందుకు తీసుకెళ్తున్నారో దాంతో తెలుస్తుంది మనకి యాంటీ ఫార్మర్ ఏంటో. అలాగే ఫామ్ లాస్ కూడా తెచ్చింది వీళ్ళే, గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ రోజున ఫార్మర్స్ సఫర్ అవుతున్నారు, కష్టపడుతున్నారు బీజేపీ మూలంగా అంటే ఆశ్చర్యపడాల్సిన అవసరం అస్సలు లేదు. ఖచ్చితంగా ఇది బీజేపీ రెస్పాన్సిబిలిటీ, ఇది బీజేపీ ప్లాన్ అని కూడా నేను చెప్తాను. కావాలని వాళ్ళు ఈ టైంలో ఎప్పుడైతే చాలా ఇంపార్టెంట్ టైంలో రైతులకి కావాల్సింది వాళ్ళ చేతుల్లోంచి లాగేసుకుని వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళని ఇలా బాధ పెట్టి వాళ్ళని సఫర్ చేసి ఎలాగోలా వాళ్ళ భూముల నుంచి వాళ్ళు దూరం అయిపోయి ఆ భూములు ఓపెన్ అయిపోతే వాళ్ళ కార్పొరేట్ ఫ్రెండ్స్కి, అంబానీస్కి, అడానీస్కి వాళ్ళ చేతిలో పెడదామని ప్రయత్నంలో పార్ట్ ఈ యూరియా క్రైసిస్ క్రియేట్ చేసింది బీజేపీ.
ఫైనల్గా మేడం, జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక రాబోతుంది. అటువైపు చూసుకున్నట్లయితే దివంగత ఆ నేత అయితే మాత్రం ప్రస్తుతం జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే కంటే మాగంటి గోపీనాథ్ కన్నుమూశారన్న నేపథ్యంలో వాళ్ళ వైఫ్ మాగంటి సునీతకి పరోక్షంగా అటువైపు కేటీఆర్ అయితే మాత్రం ప్రకటించేసినట్లే. కాంగ్రెస్ ప్రభుత్వం ఏ అభ్యర్థిని నిలబెట్టినా ఎటువంటి ఫలితం రాబోతుందంటారు?
ఏ అభ్యర్థిని నిలబెట్టినా కాంగ్రెస్ అభ్యర్థియే ఈ ఎలక్షన్ గెలవబోతున్నారు. ఇది మటుకు ఖచ్చితం. ప్రజల్లో ఆల్రెడీ వాళ్ళు డిసైడ్ చేసేసుకుని ఉన్నారు. నేను ఎప్పుడూ ఫీల్డ్లో ఉంటాను, అప్పుడప్పుడు గాంధీ భవన్ వస్తాను, కానీ మోస్ట్లీ నేను ఫీల్డ్లోనే ఉంటాను. నేను ఖచ్చితంగా చెప్పగలను, ప్రజల్లో తిరుగుతున్నప్పుడు వాళ్ళ అవగాహన, ప్రజల అవగాహన అందరికంటే బెస్ట్ ఉంటుంది. అంటే మీడియా మూలంగా కూడా మీరు చెప్తుంటారు కాబట్టి, కానీ వాళ్ళ ప్రజలకి అంతా తెలుసు, నిజ నిజాలు తెలుసు, ఎవరు పని చేస్తున్నారో తెలుసు, ఎవరు గ్రౌండ్ మీద ఉన్నారో తెలుసు, రేవంత్ అన్న చేస్తున్న కృషి ఏంటో వాళ్ళకి తెలుసు, మహిళలకి తెలుసు, వాళ్ళకి ఏ రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం మూలంగా వాళ్ళ కలలు ఈ రోజున సాక్షాత్తుగా వాళ్ళు ఎదురుకుండా నెరవేరుతూ కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరు ఏమన్నా సరే, తెరచాటున ఎవరు ఎవరు వెనకాల ఉన్నా సరే, కాంగ్రెస్ అభ్యర్థి ఎవరైనా సరే కాంగ్రెసే ఈసారి జూబ్లీ హిల్స్ ఎలక్షన్ గెలవబోతుంది.
Right, thank you madam. చూసారు కదా, జూబ్లీహిల్స్ బైపోల్లో కనుక కాంగ్రెస్ ఎటువంటి ఏ అభ్యర్థిని నిలబెట్టినా కూడా తప్పకుండా విజయం సాధిస్తుందని అయితే మాత్రం కోటా నీలిమ చెప్పుకొచ్చారు. కెమెరామెన్ కార్తీక్తో దేవా, వార్తా, హైదరాబాద్.